నేను చిన్నగున్నప్పుడు మా అవ్వ ఎత్తుకున్న సంకల నుంచి అస్సలు దిగకపోతుంటిని. నన్ను మా అవ్వ ఇడిసబెట్టి ఎటన్నా పోతే నేను ఆడకట్టు పొంట తిరుక్కుంటా అవ్వ అవ్వ అని ఏడ్చుకుంటా బొర్రుకుంటుంటే ఆడకట్టోళ్ళందరూ వచ్చి పోరనికి ఏమైందని చూసుకుంటుండే. నీకేముందారా అవ్వ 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 అని ఏడ్చుకుంటా పానం పోయేటట్టు ఏడుతున్నావు కదా. వాళ్ళందరూ అట్లా అంటే నాకు ఎట్లా అనిపిస్తుండే. ఒక 10 నిమిషాలు మా అవ్వని చూడకపోయేసరికి నా కళ్ళకు నీళ్ళు వస్తుండే. పాపం ఇక్కడ ఉన్న ఈ సిట్టి సెల్లెమ్మలకైతే అమ్మా నాన్న నా అనుకున్న వాళ్ళైతే ఎవ్వరు లేరు. అమ్మా నాన్న బతుకుంటే అన్ని బంధాలుంటాయి. అమ్మా నాన్న చచ్చిపోతే మనకు కావాల్సిన వాళ్ళు కూడా మనల్ని దగ్గరికి తీయరు. నేనైతే ఇవాళ ఫస్ట్ టైం ఇలా దగ్గరకు పోయి వాళ్ళందరినీ చూస్తే నా కళ్ళకైతే మస్తు నీళ్ళు వచ్చినాయి. బాధపడడం తప్ప నా మనసులో వీళ్ళకు ఏం చేయలేమన్న ఆవేదన ఒక పక్క. నెలకొకసారన్నా మనకు ఏం పని ఉన్నా గానీ పని పెట్టుకొని ఖచ్చితంగా ఇలా దగ్గరికి వచ్చి మనకు తోచినంత సాయం చేసి ఒక్కరోజన్నా వాళ్ళతోటి ఆనందంగా గడిపి వాళ్ళ కళ్ళల్లా సంతోషం చూడాలని ఇక దేవుణ్ణి అయితే గట్టిగా కోరుకుందాం. ఇయ్యల్లైతే వీళ్ళందరి కడుపు నింపిన నేహాకృత ఫస్ట్ పుట్టినరోజు ఉందని మనకు అన్నదానము చేపించిన వాళ్ళ మేనమామకైతే పేరు పేరున.